ముఖ్య సలహాదారులు గారు చెప్పండి, ఈ విషయంలో తమరి అభిప్రాయం ఏమిటి? ఏం చేస్తే బావుంటుంది చెప్పండి. మేమీ సింహాసనం మీద కూర్చోవాలా, కూర్చోకూడదా చెప్పండి.
నా అభిప్రాయం ప్రకారం అయితే మీరు కూర్చోకూడదు. మీరు కూర్చోకూడదు ఆచార్య. మీరు చెప్పింది అక్షరాల నిజమే. మీరే కాదు, మన ప్రియమైన మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి తప్ప ఈ సింహాసనం మీద కూర్చునే యోగ్యత ఎవ్వరికీ లేనేలేదు. ఈ సింహాసనం మీద కూర్చునేటువంటి యోగ్యత ఈ ప్రపంచం మొత్తంలో ఎవ్వరికీ లేదు.
కానీ రామకృష్ణ పండితులు గారు, మహారాజు గారి ఆదేశం, మహారాజు గారి ఆదేశాన్ని అవహేళన చేయలేం కదా.
అవును మంత్రిగారు, మీరు చెప్పింది కూడా నిజమే. మహారాజు గారి ఆదేశాన్ని పాటించి తీరాల్సిందే.
మీకు పిచ్చి పట్టినట్టుంది. ఎందుకలా పిచ్చివారిలా మాట్లాడుతున్నారు ముఖ్య సలహాదారులు గారు? వారు చెప్పింది నిజమే, మేం చెప్పింది నిజమే. కూర్చోవడం మంచిదే, కూర్చోకుండా ఉండడం మంచిదే. ఈ సమస్యకి పరిష్కారం ఏమిటి ముందు అది చెప్పండి.
పరిష్కారం అయితే చాలా సులువైనదే ఆచార్య. దాంతో మహారాజు గారి ఆదేశాన్ని అవహేళన చేసినట్టవ్వదు, మీ మనసులో సందిగ్ధం కూడా లేకుండా పోతుంది.
ఓహో, ఇంతకీ ఈ సమస్యకి పరిష్కారం ఏమిటి ముఖ్య సలహాదారులు గారు? ముందు ఇది చెప్పండి. మేమెక్కడ కూర్చోవాలి? ఇక్కడ కూర్చోవాలా, నేల మీద? ఇలా ఇలా ఇక్కడ కూర్చోమంటారా? ఇక్కడ కూర్చొని రాజ్యాన్ని పాలించమంటారా?
మీరు చెప్పింది అక్షరాల నిజమే గురుదేవా. మీరు అక్కడే కూర్చుని రాజ్యాన్ని పాలించాలి, మహారాజు గారి పాదాల వద్ద. దీంతో మీరు సింహాసనం మీద ఉండి కూడా లేనట్టే, లేకపోయినా ఉన్నట్టే అవుతుంది. దీనికంటే సరైన స్థానం మీకు మరొకటి ఉండదు గురుదేవా.
సమస్యకి పరిష్కారం దక్కింది తాత్కాలిక మహారాజు గారు.
చాలా బాగా చెప్పారు, చాలా బాగా చెప్పారు రామకృష్ణ పండితులు గారు. తాత్కాలిక మహారాజు గారు, రామకృష్ణ పండితుల వారు చెప్పిన విషయం గురించి తమరి అభిప్రాయం ఏమిటి?
ఏం చేయాలి?
మేము కూడా అదే అడగాలనుకుంటున్నాం తాత్కాలిక మహారాజు గారు. మీకు ఈ స్థానంలో కూర్చోవడం సమ్మతమేనా?
లేదు.
ఏమిటి?
ఆ సరే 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 అన్నావు, సమ్మతమే, మాకు సమ్మతమే. మేము ఇక్కడే కూర్చొని ఉంటాం, మహారాజు గారి పాదాల వద్ద ఇక్కడే కూర్చొని మేము రాజ్యపాలన చేస్తాం.
తాత్కాలిక మహారాజు తాతాచార్యుల వారి మొదటి ఆదేశం, వారు కింద నేల మీద కూర్చొని సభని మొదలు పెడతారు. తాత్కాలిక మహారాజు గారికి ఆసనం తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
తప్పకుండా.
ఆహాహాహాహా, మీ స్వామి భక్తికి ఈ రామకృష్ణ శతకోటి నమస్కారాలు గురుదేవా. ఓ క్షమించండి, తాత్కాలిక మహారాజు గారు. అందరూ చెప్పండి, తాత్కాలిక మహారాజు తాతాచార్యుల వారికి, తాత్కాలిక మహారాజు ఆచార్య శ్రీ తాతాచార్యుల వారికి జై.
మాకు తెలుసు రామకృష్ణ పండితుడా, ఇదంతా నువ్వే కావాలని చేశావు. మమ్మల్ని తక్కువ చెయ్యాలని చూశావు. కానీ నువ్వో విషయాన్ని మరిచిపోయావు రామకృష్ణ పండితుడా. ఈ ఆటలో అన్ని బాణాలు మా చేతిలోనే ఉన్నాయి. మేమే ఇప్పుడు ఇక్కడి మహారాజు. ఈసారి నిన్ను సభ నుంచే కాదు, రాజ్యం నుంచే కాదు, నిజానికి రాజ్య సరిహద్దుల్లోంచి కూడా బయటికి ఈడ్చి పారేయకపోతే మేము తాతాచార్యులమే కాదు. నీ తలరాతని తిప్పి రాస్తాం, నిన్ను నాశనం చేసేస్తాం. ఇక చూడు రామకృష్ణ పండితుడా.
నేను రాజకుమారుడు గుండప్ప, ఈ రాజ్యానికి కొత్త ఉత్తరాధికారి ప్రతిజ్ఞ చేస్తున్నాను. మహారాజు శ్రీకృష్ణ దేవరాయలు లేనప్పుడు వాళ్ళ రాజ్యానికి నేను ఏ విధమైన హాని జరగనివ్వనంటే జరగనివ్వను. లక్ష్మీ అమ్మ దేవిని ఈ రాజ్యానికే గురుమాతగా, ఇంకా శారదాదేవిని ఈ రాజ్యానికి మహారాణిగా ప్రకటిస్తున్నాను.
మహారాజు గుండప్పకి జై! మహారాజు గుండప్పకి జై!
ఏమిటి?
మహామంత్రి, సేనాపతి, ఇతన్ని బంధించండి.
చెప్పండి మహారాజా.
ఈ మూల్కుదిని అపరాధిని బంధించండి. ఇతను తనకు తానే గోతులు తవ్వుకుంటూ ఉంటాడు. ఇతన్ని గదిలో బంధించి ఏడు రోజుల పాటు తినడానికి ఏమీ పెట్టకండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
అయ్యో, ఏంటిదంతా? అసలు ఏంటి మీ నాటకాలు?
My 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 దోషి! మహారాజు గుండప్ప ముందే ఇలా గట్టిగా మాట్లాడుతున్నావా?
మహారాజా? ఎవరు మహారాజు?
తనే మహారాజు, యువరాజు గుండప్ప. మన రాజ్యానికి అసలు మహారాజు తిరిగి వచ్చేంత వరకు వీరే మన మహారాజు. ఈ రాజ్యానికి, మన ఇంటికి కూడా.
ఓహోహోహోహోహో, చూడండి, రెండడుగులు పొడవున్న యువరాజు కొలవటానికంటే ముందే పూర్తయిపోయాడు. అట్లకర్ర బరువునే మొయ్యలేకపోతున్నాడు. వచ్చాడు పెద్ద మహారాజు. ఆ బాబు,
ఇది అవమానం.
నిదానం నిదానం గుండప్ప, ఈ అట్లకర్ర బరువుని మోస్తూ నువ్వు నీ ప్రాణాలు పోగొట్టుకోకు మిత్రమా.
అయ్యో అమ్మ, ఏం చేస్తున్నావు? పిల్ల చేష్టలకు కూడా ఒక హద్దు ఉంటుంది. వదులను.
పిల్ల చేస్లా నేనా? అంత అవసరం ఏముంది? రా ఎద్దు వచ్చి నన్ను పొడు అనే మాట ఎందుకు నిజం చేశావు? మహారాజు నిన్ను రాజును చేద్దామనుకున్నారు కదా, మరి అంత అవసరం ఏముందని ఆ తాతాచార్యని తాత్కాలిక మహారాజుని ఎందుకు చేశావు? నువ్వే మహారాజు ఎందుకు అవ్వలేదు?
నువ్వెందుకు మహారాజు అవ్వలేదు? అరే మహారాజు అవడం అంటే అంత సులువా చెప్పు? ఇది ఎంతో బాధ్యతగా చేయాల్సిన పని. ఎన్ని ముళ్ళ కిరీటాలుంటాయో తెలుసా ఆ ఒక్క కిరీటం వెనుక? పైగా ఆ ముళ్ళ కిరీటాల భారాన్ని మోయటం అంత తేలికేం కాదు.
మహారాజు అయిపోయింటే ఎన్ని లాభాలు కలిగి ఉండేవు కదా.
నాకా?
మనకే మంచి మంచి వస్త్రాలు, ఆభరణాలు, మంచి మంచి సామాగ్రి, మంచి మంచి శృంగార సామాగ్రి, అన్నీ మంచివే మంచివే. అవునత్తయ్య, మంచి మంచి వంటకాలు, మంచి మంచి లడ్డూలు. అరే ఏ దుకాణంలో కూడా ఎవ్వరు మనతో బేరాలాడరు.
గంటలు.
మంచి మంచి గంటలు. అత్తయ్య, మన దగ్గర ఎవ్వరు పన్ను కూడా తీసుకోరు. రాజ కుటుంబీకుల దగ్గర కూడా ఎవరైనా పన్నులు వసూలు చేస్తారా ఏంటి?
అయ్యో భగవంతుడా, నువ్వు నాకు ఇంత మూర్ఖపు కుటుంబాన్ని ఇచ్చావేమిటయ్యా? రాజకుటుంబీకులు అయిన తర్వాత కూడా వీరి ఆలోచన ఎలా ఉందో చూడు. కూరగాయలు, వంట సామాగ్రి, వస్త్రాలు, గంటలు. అయ్యో అత్యాసపరులారా, కొంచెమైనా ఉన్నతంగా ఆలోచించుండాల్సింది.
అలాగా, మీ అత్యాస పనులమా? ఆ తాతాచార్య అయితే అత్యాస పనులు కదా, అతన్ని నువ్వు లాజం చేసావు కదా. ఆ
అవును, కాని వారి పక్కన నేను మంత్రిగారు ఉన్నాంగా. మేముండగా ఆచార్యుల వారి పప్పులు అసలు ఏమీ ఉడకవు.
అయ్యో, ఏంటి మా గురువు గారిని ఇలాంటి రాజును చేశారు? వీరికి రాజ్యాభిషేకం చేయలేదు, వీరికి రాజ కిరీటం పెట్టలేదు, కనీసం గౌరవార్థమైన ఒక మామూలు తలపాగా కూడా పెట్టలేదు. అయ్యో, ఇవన్నీ ఎందుకు? కనీసం రాజమహల్లో కూడా ఉండనివ్వలేదు. అసలు ఏం రాజో ఏంటో తెలియట్లేదు.
అవును, నువ్వు చెప్పింది నిజమేదని. రాజమహల్లో ఉండే భాగ్యం అయితే మన గురువుగారికి దక్కనే లేదు. రామకృష్ణ పండితుడు వీరిని నేల మీద నేల మీద కూర్చోబెట్టాడు. సభని చూసుకుంటారంట. వీరిని మహారాజు అంటారా? చెప్పుదని వీరిని మహారాజు అంటారా?
అయ్యో మణి, నువ్వు చూసావు కదా, రాజుగారి పాదాల దగ్గర సభ ఉంటుంది. కానీ ఇక్కడ ఈ రాజుగారు ఏ సభ పాదాల కింద ఉన్నారో?
మూర్ఖులారా, మర్దన చేస్తున్నారా, మమ్మల్ని కొడుతున్నారా?
గురుగారు,
అసలే రామకృష్ణ పండితుడు మమ్మల్ని నేల మీద కూర్చోబెట్టాడు. మేము మహారాజు అయిన తర్వాత కూడా మహారాజు గౌరవాన్ని పొందలేకపోతున్నాం ఆ రామకృష్ణ పండితుడి కారణంగానే. చూస్తుంటే మళ్ళీ ఒకసారి ఆ రామకృష్ణ పండితుడికి తాతాచార్య నిజస్వరూపాన్ని చూపించాలనుకుంటా. ఏదైతే చూసి అతను ఇంతకు ముందు గజగజ వణికిపోయాడో దానిని మాకు ఆ గౌరవం దక్కడం చాలా అవసరం. మాకు మహారాజు గౌరవం కావాలి.
రాజసింహాసనం, రాజ్య పరిపాలన ఇవన్నీ నీ సొంతం కాబోతున్నట్టు స్పష్టంగా కనిపిస్తున్నది. నువ్వు రాజువి కాబోతున్నావు.
ఇందులో కేవలం ఒకే ఒక వ్యక్తి మాకు సహాయం చెయ్యగలరు.
అలక్ నిరంజన్, అలక్ నిరంజన్.
బాబాని తలుచుకున్నామో లేదు, బాబా ప్రత్యక్షమైపోయారు.
నువ్వు కోరుకుంటున్నట్టే జరుగుతుంది కుమారా. నీ మనసులోని కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇది మా దివ్య దృష్టికి స్పష్టంగా కనిపిస్తున్నది.
బాబా, మీ భవిష్యవాణి నిజమని నిరూపణ అయింది. మేం మహారాజు అయిపోయాం బాబా, మేం మహారాజు అయిపోయాం.
కానీ సగం సగమే.
మహా అయితే దక్కింది కానీ రాజు దక్కలేదు.
పదవి దక్కింది కానీ కిరీటం లేదు.
ఎంతో కొంత మిగిలిన ఆ గౌరవం కూడా మట్టిలో కలిసిపోయింది.
ఇదంతా జరిగింది ఆ పొగరుబోతు బుద్ధిగల రామకృష్ణ కారణంగా. అవును బాబా, ఆ రామకృష్ణ కారణంగా మాకు దక్కాల్సిన ఆ గౌరవం మాకు దక్కటం లేదు. బాబా, దయచేసి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి. మేం మా ఆధిపత్యాన్ని ఎలా నిలబెట్టుకోవాలి అందరి ముందు?
లాక్కో.
లాక్కోవాలా? సరే.
అరే, ఇది కాదు మూర్ఖులారా, నీ అధికారాన్ని లాక్కో.
అధికారాన్ని లాక్కోవాలా? బాబా, మాకు అర్థం కాలేదు.
ఎవరు నువ్వు?
మేమెవరు? మేము రాజగురువు తాతాచార్యులం.
అది ఒకప్పుడు, ఇప్పుడెవరు?
మేమెవరు?
అయ్యో గురువుగారు, మీరు మహారాజు తాతాచార్య మహారాజు మర్చిపోయారా?
అవునవును, మేము మేం మహారాజులం కదా.
మహారాజు అంటే మొత్తం రాజ్యాధికారాలన్నీ ఒకే ఒక స్వామి మహారాజు శ్రీకృష్ణదేవరాయలకున్న అధికారాలన్నీ ఇప్పుడు నీ సొంతం. మరింకా నీకు అర్థమయ్యేలా చెప్పాలా? ఇంకా నువ్వేం చేయగలవో చెప్పాలా?
మేం మర్చిపోయాం మేమెవరు, మేం ఏం చెయ్యగలము. కానీ నిజానికి మేము ఏమైనా చేయగల పదవిలో ఉన్నాం. ననిమణి,
చెప్పండి గురువుగారు.
చెప్పండి గురువుగారు.
ఇప్పుడే ఈ క్షణమే మా ఆదేశంగా చెప్పి ఆ రామకృష్ణ పండితుడికి, మహామంత్రి తిమ్మరుసుకి సందేశం పంపించండి. మా సమక్షంలో హాజరు కమ్మని చెప్పండి. ఇప్పుడే, ఈ క్షణమే.
మేము తెలుసుకోవచ్చా ఆచార్య, మీ ఆదేశం మేరకు మమ్మల్ని ఇక్కడికి ఎందుకు పిలిపించారు?
ఆచార్యుల వారు మిమ్మల్ని ఇక్కడికి పిలవలేదు. ఆ మన తాత్కాలిక మహారాజు గారు మిమ్మల్ని ఇక్కడికి రమ్మని ఆదేశించారు.
మరి ఎవరు పిలిపించారు?
ఓహో,
మాకు అర్థమైంది మహాశయ. మేము ప్రశ్న అడిగింది కూడా తాత్కాలిక మహారాజు గారినే. తాత్కాలిక మహారాజు శ్రీ తాతాచార్యుల వారు మాకు కొంచెం వివరంగా చెప్పగలరా? మమ్మల్ని ఇలా హఠాత్తుగా ఇక్కడికి ఎందుకు పిలిపించారు?
వీరు మహారాజు మహారాజు గారు వీరిష్టం, ఎప్పుడంటే అప్పుడు తలుచుకుంటారు, లేకపోతే తలుచుకోరు. ఇందులో మీకు వచ్చిన ఇబ్బంది ఏమైనా ఉందా ముఖ్య సలహాదారు గారు?
<laughs> లేదు లేదు, నాకే ఇబ్బంది లేదు. కావాలంటే వీరు మమ్మల్ని రోజులో వంద సార్లైనా తలుచుకోవచ్చు. కానీ అడగాల్సిన బాధ్యత అయితే మాకుంది కదా.
అయితే మేం మహారాజులమని మీరు ఒప్పుకుంటున్నారు కదా. ఈ అధికారంలో మేము ఏం చెప్తే అది మీరు చేస్తారు. ఎవ్వరూ అడ్డు చెప్పకూడదు, ఏ ప్రశ్నలు వెయ్యకూడదు, ఎవరు ఎదురు చెప్పకూడదు. కేవలం వినాలి, ఆదేశాన్ని పాటించాలంతే. అర్థమైందా?
అర్థమైంది.
అర్థమైంది.
అయితే మా మొదటి నిర్ణయం ఏమిటంటే, మేం మహారాజుగా ఉన్నంతకాలం మేం మా నివాసంలో కాదు, రాజమహల్లో ఉంటాం. మహారాజుగా అక్కడే ఉండి తీరాలి కూడా, అక్కడి నుంచే రాజ్యాన్ని పాలించి తీరాలి కూడా.
కానీ తాత్కాలిక మహారాజు గారు,
అయ్యో, ఏం చేస్తున్నారు మంత్రి గారు? తాత్కాలిక మహారాజు గారు చెప్పిన తర్వాత కూడా మీరు వారికి ఎదురు చెప్పడానికి ప్రయత్నిస్తున్నారా? వద్దొద్దు. తాత్కాలిక మహారాజు గారు మీరు చెప్పండి.
ఆ సుఖాలు సౌకర్యాలు రాజుకు దక్కేటటువంటి ఆ రాచరికపు సేవలన్నీ కూడా ఇక నుంచి మాకు కూడా దక్కి తీరాలి.
కానీ ఆచార్య మీరు
నిజమే కదా మంత్రి గారు, ఖచ్చితంగా దక్కి తీరాల్సిందే. మీరేదో చెప్తున్నట్టున్నారు.
ఈ రోజు నుంచి మా దినచర్య కూడా సరిగ్గా మన మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారి దినచర్యలానే ఉండి తీరాలి. మేం ఒకటే అనుకుంటున్నాం, మహారాజు గారి ఆదేశాన్ని కూడా సంపూర్ణంగా పాటించి తీరాలని. లేకపోతే అంతా వృధానే కదా.
అలాగే అలాగే తాత్కాలిక మహారాజు గారు అలాగే. కానీ మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారి వయసు మీకంటే చాలా తక్కువ. మీరు అన్నీ ఎలా చేయగలుగుతారు?
మేము మహారాజు తాతాచార్యులం. ఒకవేళ ఇలా జరగకపోతే అందుకు మేమే స్వయంగా శిక్ష నిర్ణయిస్తాం.
ఇంకేమైనా ఉంటే చెప్పండి.
మాకెందుకు మరోలా అనిపిస్తోంది? మీరు మమ్మల్ని ఎగతాళి చేస్తున్నారా?
శివ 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 శివ, ఏం మాట్లాడుతున్నారు తాత్కాలిక మహారాజు గారు? నేను కేవలం మిమ్మల్ని అడుగుతున్నానంతే. ఇంకేమైనా ఉంటే ఆజ్ఞాపించండి అని.
మేం ఒకటే కోరుకుంటున్నాం, మీరు మాకు జేజేలు పలుకుతూనే ఉండాలి. ఇలా జేజేలు పలుకుతూనే తల వంచుకొని మాకు వీపు చూపించకుండా వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
చెప్పండి. తాత్కాలిక మహారాజు తాతాచార్యుల వారికి, తాత్కాలిక మహారాజు శ్రీ తాతాచార్యుల వారికి,
జై జై.
జైజేలు పలకడం అంటే ఇదేనా?
తాత్కాలిక మహా
లేక చెవిలో రహస్యంగా ఏమైనా సమాచారం చెప్తున్నారా? జై జై అని గట్టిగా జేజేలు పలకండి.
మీ నినాదాల శబ్దాలు విజయనగరంలో మూల మూలలా ప్రతిధ్వనించాలి. ఇలా చెప్పండి: మహారాజు తాతాచార్యుల వారికి
జై.
జై
మహారాజు తాతాచార్యుల వారికి మహా.
జై
మేమెందుకు నినాదాలు చేస్తున్నాం? మీరు కదా చేయాల్సింది. చెప్పండి.
ఆ చెప్పండి చెప్పండి.
మహారాజు తాతాచార్యుల వారికి,
జై
జై
తాత్కాలిక మహారాజు తాతాచార్యుల వారికి,
జై
జై
తాత్కాలిక మహారాజు తాతాచార్యుల వారికి.
జై.
జై. అసలు ఈ ఆచార్యకేమైంది? వీరు మతిలేని మూర్ఖులు. వీరు మన మహారాజు గారి స్థానంలో కూర్చుంటారా? సున్నం పూసుకున్నంత మాత్రాన కాకి హంసగా మారిపోలేదు కదా.
<laughs>
రామకృష్ణ పండితులు గారు, మీరు నవ్వుతున్నారా?
ఇంకేం చేయమంటారు మంత్రి గారు? శాస్త్రాలు తెలిసిన ఇంత గొప్ప వ్యక్తి, ఇంతటి మహాపండితుడు చిన్న పిల్లాళ్లా ప్రవర్తిస్తుంటే ఎవరికైనా నవ్వే వస్తుంది కదా. నిజం చెప్పాలంటే ఇందులో ఆచార్యుల వారి తప్పు కూడా ఏం లేదు. ఇంత పెద్ద పదవి దక్కితే ఎవరైనా ఈ విధంగానే ప్రవర్తిస్తారు కదా.
కానీ రామకృష్ణ పండితులు గారు,
మంత్రిగారు, మీరు అనవసరంగా దిగులు పడుతున్నారు. ఆచార్యుల వారు ఏదైతే అడుగుతున్నారో వాటి మీద వారికి అధికారం అయితే ఖచ్చితంగా ఉంది. ఆ వారు ఏదైతే అడిగారో అది ఎలా ఎంతకాలం నిర్వర్తిస్తారో అది చూడ్డానికి చాలా సరదాగా ఉండబోతోంది. రేపటి నుంచి మహల్లో చాలా మార్పులు జరగబోతున్నాయి మంత్రిగారు, కాబట్టి సిద్ధంగా ఉండండి.
ఆ అదిగో చూడండి, వీరు మహారాజు గారి జీవనశైలితో జీవిస్తారంట.
మరి ఇంకా దేనికోసం ఎదురు చూస్తున్నారు మంత్రిగారు? పదండి, వీరిని నిద్రలేపుదాం.
ఈ గోలంతా ఆపండి, ఆపండి.
తాత్కాలిక మహారాజు తాతాచార్యుల వారికి సుప్రభాతం.
జై!
తాత్కాలిక మహారాజు గారు,
అడిగేది మిమ్మల్ని, ఏమిటి మీరింత గోల చేయిస్తున్నారు?
క్షమించండి తాత్కాలిక మహారాజు గారు. అయ్యో క్షమించండి తాత్కాలిక మహారాజు గారు.
అదే చేశాం కదా.
ఆ మీరు దేన్నైతే గోలాని అంటున్నారో మన గౌరవనీయులైన అసలు మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారు ప్రతిరోజు ఇదే మధురమైన శాస్త్రీయ సంగీతాన్ని విని నిద్రలేచేవారు.
వారలా నిద్రలేచేవారేమో, కానీ మాకు ఈ విధంగా నిద్రలేచే అలవాటు లేదు.
అలవాటు చేసుకోండి తాత్కాలిక మహారాజు గారు. ఈ రోజు నుంచి మీ జీవనశైలి ఇలానే ఉండబోతోంది.
స్వయంగా మీరు కోరుకున్నది కూడా ఇదే కదా.
ఆ అర్థమైంది. ఇప్పుడు మేము నిద్రలేచాం కదా. ఇప్పటికైనా ఆపించండి ఈ సంగీతాన్ని, ఆపించండి.
ఓహోహో, అదా.
తాత్కాలిక మహారాజు గారికి విన్నవించుకుంటున్నాం, దయచేసి మీరు స్నానం చేయడానికి సిద్ధం కండి.
అవును, మీరు స్నానం చేసి తయారవ్వండి, మేము మీకోసం బయట ఎదురు చూస్తూ ఉంటాం.
వెళ్ళండి వెళ్ళండి.
పదండి, బయలుదేరండి, రండి.
ఆహా, ఆనందమయం, ఎంతో ఆనందమయం. ఇలా తల వంచుకొని మా చుట్టూ తిరుగుతూ ఉండు రామకృష్ణ పండితుడా. ఇక ఇతని శ్రేయోభిలాషి మహామంత్రి గారు, మేం కోరుకున్నది ఇదే కదా. శుభాకాంక్షలు తాతాచార్య, శుభాకాంక్షలు. ఇప్పుడన్నిటికంటే ముందు వేడివేడి నీళ్లలో రాచరికపు స్నానం, ఆ తర్వాత రాచరికపు వస్త్రాలు ఆభరణాలు ధరిస్తాం, ఆ తర్వాత రాచరికపు విందులు, ఆ తర్వాత రాజ్య పరిపాలన, ఆ తర్వాత జై జైలు జై జైలు జై జైలు జై జైలు. మమ్మల్ని ఎక్కడికి తీసుకొచ్చారు?
తాత్కాలిక మహారాజు గారు, దీన్ని రాచరికపు జలపాతం అంటారు.
కానీ మేము స్నానం చేయాలి, ఆత్మహత్య చేసుకోవాలనుకోవట్లేదు.
కానీ మన మహారాజు గారు ప్రతిరోజు ఈ చల్లటి నీళ్ళలోనే స్నానం చేస్తారు.
ఈ ఈ చలికాలంలో కూడానా?
ఆ, చలికాలంలో కూడా.
కానీ ఎందుకు?
తాత్కాలిక మహారాజు గారు, చల్లటి నీటితో స్నానం చేయడం వల్ల శరీరంలో అలసటంతా దూరం అయిపోతుంది. శరీరానికి స్ఫూర్తి లభిస్తుంది. శరీరానికి ఆత్మకి రెండిటికీ తృప్తి కలుగుతుంది.
రామా రామా.